చిత్తూ చిత్తూల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ. అందరికీ Bathukamma శుభాకాంక్షలు. Welcome to A K vlogs. మా ఇంటి చిన్న Bathukamma ఎలా చేసుకున్నాం, ఎలా డెకరేట్ చేసుకున్నాం, అసలు Bathukamma ఏ విధంగా జరిగిందనేది ఫుల్ వీడియో ఇందులో చూసేద్దాం. మరి ఎక్కువసేపు ఏముండదు, టూ మినిట్స్లోనే ఉంటుంది. ఫస్ట్ అయితే Bathukamma ని కింద పెట్టి పేర్చకూడదు కాబట్టి Bathukamma ప్లేట్ కింద ఖచ్చితంగా ఒక పీట కానీ ఒక సర్వ కానీ నీళ్ళదైనా పెట్టి చేస్తారు. అయితే మా అమ్మ వచ్చేసి పీట వేసుకొని దాని మీద ప్లేట్ వేసి తంగేడు ఆకులు పెడతారు కదా, సారీ గుమ్మడి గుమ్మడి ఆకులు పెడతారు. గుమ్మడి ఆకులు సిటీలో దొరకని వాళ్ళు సొరకాయ ఆకులు, ఇంకా ఆనపకాయ ఆకులు, బీర ఆకులు పెడుతూ డెకరేషన్ చేస్తారు. Bathukamma అనగానే తంగేడు పువ్వు మనకు గుర్తొస్తుంది, తంగేడు గునుగు. అయితే ఈసారి గునుగు దొరకలేదు కాబట్టి తంగేడు పువ్వు ఫస్ట్ పెట్టి తర్వాత Bathukamma లో పసుపు కుంకుమ వేసి దేవునికి ప్రార్థించి తర్వాత ఇలా అన్ని రకరకాల పూలతో డెకరేట్ చేస్తూ ఉంటారు. బంతి, చామంతి, గులాబీ, మనకు దొరికే అన్ని రకాల పూలతోటి నూరు వారాలతోటి అలా Bathukamma ను ఒకటే చేయరు, దానికి తోడు ఇంకోటి చిన్న Bathukamma కూడా వేస్తారు. సో రెండు Bathukammaలు రెడీ అయిపోయి ఇక మేమందరం మా ఇంటి దగ్గర తోట ఉంటుంది గోపాలస్వామి గుడి దగ్గర, అక్కడికని బయలుదేరుతున్నాం. అయితే ఈసారి వాన పడింది కదా, అందరు ఏం చేసిండ్రంటే కొంతమంది వాళ్ళ ఇంటి ముంగటనే డెక్కు పెట్టుకొని డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. మేమైతే ఎట్టకేలు తోటకి వెళ్ళాలని చెప్పేసి తోటకే వచ్చేసినాం. చూడండి ఇక్కడ ఎంత బాగుందో వాతావరణం. అదే ఇంటి దగ్గర ఆడితే అంత వైబ్ రాదు. సో అందుకని చెప్పేసి తోటకే వచ్చినాం. వాతావరణం అనుకూలించకపోయినా రంగురంగుల చీరలతో ఆడవారందరూ సాంప్రదాయంగా రెడీ అయ్యి ఆడుకునే ఈ Bathukamma పండుగ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. కనుల పండుగ. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఒక దగ్గరికి చేరుకున్నాం. Bathukamma స్టార్ట్ అయ్యే ముందు ఇట్లా అందరూ పసుపు కుంకుమ పెట్టుకుంటారు ఆడవాళ్ళు. తర్వాత సాంప్రదాయాలన్నీ అయిపోయినాక Bathukamma స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు Bathukamma అంటే పాటలు పాడుడే తగ్గిపోయింది. రామ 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 ఉయ్యాలో, రాముని శ్రీరామ ఉయ్యాలో, జనుకు జనుకు నింట్లా కోల్, సా జనుకు నింట్లా కోల్, పుట్టింది ఆ సీత కోల్, పురుడే గోరింది కోల్. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.